Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
ఇయాల్టి మాట సొగసు శీర్షికన సామల రాజవర్ధన్ అందిస్తున్న ప్రసంగంలో మనిషి గురించి విందాం.
ఈరోజు మనిషి అనే మూడు అక్షరాల మాటను గురించి మాట్లాడుకుందాం. మనిషి అంటే సకారంతోనే ముగియాలి. కానీ చాలామంది షకారంతో రాస్తారు, అది తప్పు. మనీ, she అని ఆంగ్ల మాటలతో డబ్బు, స్త్రీ అని చమత్కరించే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే అన్ని జీవజాతులలో తెలివి, విచక్షణ, ఆలోచన శక్తి, సభ్యత, సంస్కారాల వంటి ఎన్నో ప్రత్యేకతలు మనిషికున్నాయి. వాటిని సక్రమంగా వాడుకున్నవాడు మన్నన పొందుతాడు. మనిషికి మానిషి, మనుష్యుడు అంటే మనస్సు గలవాడు, మానవుడు అంటే మానవత్వం గలవాడు, మనుజుడు, నరుడు అని పర్యాయ పదాలున్నాయి. బుద్ధిమంతుణ్ణి మనీషి అనాలి. ఇక్కడ మాత్రం షకారాంతమే. మనీష అంటే ప్రజ్ఞ, బుద్ధి అనే అర్థాలున్నాయని బుద్ధిర్మనీష అని అమరం చెప్తున్నది. మనీష అని కొందరు పేర్లు కూడా పెట్టుకుంటారు. మనుషుల్లో మనీషులుంటారని ఒక పలుకుబడి. మనిషి పర్యాయ పదాల్లో మనుజుడు అని ఒకటి ఉన్నదనుకున్నాం. మనుజుడై పుట్టి మనుజుని సేవించి అనుదినమును దుఃఖమందనేల అని అన్నమయ్య కీర్తిస్తున్నాడు. మనుజుని అంటే రాజులను సేవించకూడదని అన్నమయ్య భావం. కనుక రాజులను సేవించి అశాశ్వతమైన ప్రాపంచిక సుఖాలను అనుభవించే కన్నా శాశ్వతానందాన్ని పొందగలిగే ఆ తిరువేంకటాచలపతిని సేవించమని అన్నమయ్య తాత్పర్యం. పోతనామాత్యుని ఉద్దేశం కూడా అదే. పోతన మనుజేశ్వరులు అంటే అదే రాజులు, వాళ్లను అధములు అన్నాడు. ఇమ్మనుజేశ్వరాధములకిచ్చి పురంబులు వాహనంబులున్ సొమ్ములుగొన్ని పుచ్చుకొని సొక్కి శరీరము వాసి కాలు చే సమ్మెటవాటులన్ బడక సమ్మతి శ్రీహరికిచ్చి చెప్పెని బమ్మెర పోతరాజొకడు భాగవతంబు జగద్దితంబుగన్ అన్నాడు. ధూర్జటి అయితే రాజులు మత్తులు వారి సేవ నరకప్రాయంబు అన్నాడు. కానైతే శ్రీకృష్ణదేవరాయల ఆస్థాన కవిగా అష్టదిగ్గజాల్లో ఒకడుగా ఉన్నవాడు ధూర్జటే. ఇంకా మనుషులు అర్థానికే ప్రాధాన్యత ఇస్తారని అన్నాడు. ఇక్కడ అర్థమంటే ధనమని అర్థం చేసుకోవాలి. పరమార్థంబైన మీయందు తా చింతాకంతయు చింత నిల్పడుగదా శ్రీకాళహస్తీశ్వర అన్నాడు ధూర్జటి. మనిషి భగవంతుని మీద చింతాకంత చింత కూడా నిలపడట. మనస్సు గలవాడే మనిషి అనుకున్నాం గదా. మరి మనిషి దుఃఖానికి కారణం అతని కోరికలే అంటారు. అజ్ఞానానికి అదే మూలం.
మనిషి అజ్ఞానాన్ని వీడి ఆత్మజ్ఞానం సంపాదించిన నాడు అతని కోరికలు నశించి ఆత్మానందాన్ని పొందగలుగుతాడని చెప్తారు. మనిషి అంటే శరీరం కాదు, ఆత్మ అని తెలియజేసేదే ఆధ్యాత్మిక జ్ఞానం. ఆ మార్గంలో ప్రయాణించే మనసు మబ్బుల్లేని ఆకాశంలాగా నిర్మలంగా ఉంటుందట. అప్పుడు మనిషిలోని దుర్గుణాలన్నీ దూరమై క్షమ, ధర్మం, సేవాగుణం వంటి లక్షణాలు మనిషిలో ప్రవేశిస్తాయి. అటువంటి వారిని మనీషులంటారు. గౌతమ బుద్ధుడు, యేసుక్రీస్తు వంటి మనీషులు బోధించింది ఈ దయా, క్షమా గుణాలనే. Telugu సినిమా వాళ్ళైతే మనుషులు మనుషులతో సినిమాలు తీసినారు. మనుషులు మారాలి ఈ చిత్రంలో పాట ఏరువాకా సాగారో అనేది ఈనాటికి జనరంజకమైనదే. అందులో ఒక ప్రభుత్వాధికారి కూతురు చేసిన నృత్యం ఆనాడు చాలామందికి విడ్డూరం అనిపించింది. ఉన్నత కుటుంబానికి చెందిన ఆ అమ్మాయి అలా సినిమాల్లో నటించడం ఆనాటి వింత. ఆ అమ్మాయి వహిదా రెహమాన్. వింతల్లో వింత ఏమిటంటే ఆమె Telugu సినిమాల్లో పనికిరాదన్నారు. హిందీ సినిమాల్లో బాగా పేరు తెచ్చుకున్నది. నిండు మనసులు, లేత మనసులు అంటూ సినిమాలు వచ్చాయి. అయినా మనిషి మారలేదు, అతని కాంక్ష తీరలేదు అనేది ఆనాటి పాట. మనుషుల్లోనే దేవుణ్ణి చూసుకోవాలని భారతీయుల భావన. అందుకే మానవ సేవే మాధవ సేవ అన్నారు. గుడి ముందర ఉన్న బిచ్చగాళ్లకు ఒక్క పైసా దానం చెయ్యకుండా గుడిలోని దేవుని హుండీలో రూపాయలు వేయడం మానవత్వం అనిపించుకోదు అన్నట్లు మానవుడు దానవుడు అని మరో సినిమా కూడా వచ్చింది. నరుడన్నా మనిషే అని అనుకున్నాం, వానరుడే నరుడైనాడంటారు. భారతంలో కృష్ణార్జునులను నరనారాయణులన్నారు. అర్జునుడు నరుడు, కృష్ణుడు నారాయణుడు. ఈ నరుని కోసమే భగవద్గీత అవతరించింది. ఇది చాలా గొప్ప విషయం. గీతావతరణకు కారకుడు మనిషే అన్నమాట. శ్రీ మహావిష్ణువెత్తిన రామావతారం పూర్తిగా మనిషే. సంపూర్ణ మానవుడు ఏ విధంగా ఉంటాడో అలాగే ఉండాలని వాల్మీకి తీర్చిదిద్దిన పాత్ర అది. సాధారణ మానవునికున్న లక్షణాలన్నీ రామునికున్నాయి. రాముడు శత్రువులకు రాక్షసులకు భయంకరుడు, గురువులకు వినయశీలుడైన శిష్యుడు, తల్లిదండ్రులకు ప్రేమపాత్రుడైన పుత్రుడు, తమ్ముళ్లకు ప్రేమాస్పదుడైన అన్న, సుగ్రీవునికి మంచి మిత్రుడు, హనుమంతునికైతే భగవత్స్వరూపుడు. అయినప్పటికీ మంచి భర్తగా పేరు పొందలేకపోయినాడు. రావణ వధానంతరం సీతను అగ్నిప్రవేశం చెయ్యమనడం, తర్వాత ఎవరో ఏదో అన్నారని నిండు గర్భిణి అయిన సీతను అడవికి పంపడం మొదలైన సంఘటనలు గమనిస్తే రాముడు సగటు మనిషికి ఏమాత్రం తీసిపోడని తెలుస్తున్నది. అందుకే వాల్మీకి ఇది రామాయణం కాదు, సీతాయాం చరితం మహత్ అని వాల్మీకే అన్నాడు. ఇది సీత కథే, రామకథ కాదు. ఏమీ లేదు, సగటు మనిషికి మంచి గుణాలుంటాయి, చెడ్డ గుణాలుంటాయి. ఎవరూ పూర్తిగా మంచివారు కాదు, ఎవరూ పూర్తిగా చెడ్డవారు కాదు. ఎన్నో జన్మల తర్వాత మనుష్య జన్మ లభిస్తుంది కనుక దాన్ని సదుపయోగం చేసుకోవాలని పెద్దల భావన.
మనిషి గురించి సామల రాజవర్ధన్ మాట సొగసు శీర్షికన అందించిన ప్రసంగమది.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.